సో ప్రస్తుతం అన్ని సోషల్ మీడియాలో అలేఖ్య చిట్టి పికిల్ వీడియోసే కనబడతా ఉన్నది. ఆమె ఏదైతే కాంట్రవర్సీగా మాట్లాడిందో, సో ఆ ఆడియో క్లిప్ను పట్టుకొని ఆమె మీద మెంబర్స్ కానీ ట్రోలర్స్ కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కూడా సో అదే ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. సో ఆమె పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నది. హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయింది. వాళ్ళ సిస్టర్స్ చాలా బాధపడుతూ ఇప్పటికే 2-3 వీడియోలు చేసిరు. అలేఖ్య కూడా ఒక 13 సెకండ్స్ ఒక వీడియో కూడా పెట్టింది, క్షమాపణ అడుగుతున్నా అని చెప్పేసి. సో ఎవరు కూడా దానికి సాటిస్ఫైడ్ అవుతలేరు. సో ఆమె ప్రస్తుతం ఐసీలో ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. నిన్న రాత్రి వాళ్ళ చెల్లెలో అక్కడ ఎవరో కానీ సో వాళ్ళ 2 యూట్యూబ్ అకౌంట్లలో కూడా వాళ్ళు వీడియో చేసి పెట్టారు. మాకు ఈ పిక్కిళ్ళు ఈ పచ్చళ్ళ దందా వద్దు, మాకు ఈ యూట్యూబ్ వద్దు, ప్రశాంతంగా బతుకుతేయాలి. మొన్ననే 3 నెలల క్రితం మా నాన్న చనిపోయిండు, ఇప్పుడు మా అలేఖ్య పరిస్థితి కూడా కొంచెం దారుణంగా ఉన్నది. మీ దండం పెడతాం, మమ్మల్ని వదిలేయండి అంటూ వాళ్ళు పశ్చాత్తాపం పడతా ఉన్నారు. సో కొంచెం మనం కూడా ఆలోచించాలి, ఒక ముగ్గురు ఆడపిల్లల గురించి కూడా ఆలోచించాలి. సో జరిగింది ఏదో జరిగిపోయింది, వాళ్ళు క్షమాపణ అడుగుతూ ఉన్నారు కాబట్టి సో ఇప్పటి నుంచైనా ఇవి ఆపితే వాళ్ళు ఇంకా చెయ్యని చెప్పేసి అంటున్నారు కాబట్టి సో చాలామంది వాడుతూ ఉన్నారు. మూవీ ప్రమోషన్లు కానీ కొంతమంది కొత్త యూట్యూబ్ ఛానల్ చేసిన వాళ్ళు, అట్లనే దాన్నే కంటెంట్గా బేస్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ఆ డైలాగులు ఏవైతే ఉన్నాయో సో దాన్ని బేస్ చేసుకొని తీస్తూ ఉన్నారు. సో వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికైనా వీటిని కొంచెం మనం ఆపేస్తే సో వాళ్ళు ఇక తప్పు చేయనన్నారు కాబట్టి సో ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం. ఇప్పటికైనా వాళ్ళ మీద ఈ ట్రోల్స్ ఈ మెంబర్స్ కూడా ఆపే ప్రయత్నం చేద్దాం.